ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈరోజు మనము ఏకాదశులలో భైమి ఏకాదశి, దానిని జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ యొక్క ఏకాదశి మనకు భవిష్యోత్తర పురాణంలో చెప్పబడినది. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఈ ఏకాదశి గురించి వివరించండి అని తెలియచేసినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు వివరిస్తున్నారు. ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ముఖ్యత్వము ఉంటుంది. ఏకాదశి అంటే అన్ని ఏకాదశులు ఒకటే, కానీ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత. ఈ యొక్క ఏకాదశి ప్రత్యేకత ఏమిటి అంటే, మనము ఈ ఏకాదశిని చేయడం వలన మన ఆత్మను ప్రభావితం చేసేటువంటి పాపకర్మల నుంచి, అసురీ గుణాలు ఉంటాయి కదా, అలాంటి గుణాలను అన్నీ కూడా వైతొలగి మనము ఆనందంతో జీవితాన్ని గడపడానికి ఒక మార్గం అన్నమాట. అంటే మనకి భగవంతుడు కృష్ణ భగవానుడు ఆ యొక్క భగవద్గీతలో తెలియజేశారు. ఈ యొక్క అసురీ గుణం అంటే కొంతమంది మోసపూరితంగా దానవ ప్రవృత్తిని కలిగి ఉంటారు. అలాంటి ఆ ప్రవృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా తమ ఆత్మను తామే వాళ్ళు ఆ యొక్క బాధలను అనుభవించే విధంగా పాపకర్మలను చేస్తూ అలాంటి ఆ యొక్క బద్ధ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే వాళ్ళల్లో ఏమిటి అంటే భక్తి అనేది ఉండదు. భగవంతుణ్ణి భక్తి చెయ్యాలి, భక్తియుత సేవలో ఉండాలి అని వాళ్ళు కోరుకోరు. కాబట్టి వాళ్ళ గుణం ఆ విధంగా అసురీ స్వభావంగా ఉంటుంది. అలాంటి మన ఆత్మలో ఉండే ఆ పాప కర్మలు, ఇలాంటి దానవ ప్రవృత్తి, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క జయా ఏకాదశిని పాటించడం వల్ల అవన్నీ కూడా వాటి నుంచి విముక్తులవుతాము.
యథావిధిగా ఏ ఏకాదశి అయినా కానీ మనం ఏం చేస్తాము? విధి నియమాలతో నిష్ఠతో భగవంతునికి చేరువగా ఉండడానికి ఆ రోజంతా ప్రయత్నిస్తాము. అంటే భగవంతుణ్ణి స్మరణం, తర్వాత శ్రవణం, కీర్తనం. ఆ రోజు ఎంత ఎక్కువగా మనము భగవంతుని హరినామం జపిస్తూ ఇది చేస్తామో అంతటి మన హృదయాంతరాల్లో ఉండే ఆ కల్మషాల్ని పోగొట్టుకున్న వాళ్ళము అవుతాము. మరి అన్ని ఏకాదశుల్లాగానే ఏకాదశిలో కూడా భగవంతుణ్ణి ఉదయాన చక్కగా స్నానాధికాలు ముగించుకొని ధూప దీప నైవేద్యాలతో భగవంతుణ్ణి ప్రార్థించాలి. ఇక అప్పటి నుంచి ఉపవాసము అనేది మనము మొదలుపెట్టి మరుసటి రోజు ద్వాదశి యొక్క ఆ గడియలలో ఆ యొక్క ఏకాదశిని ముగించాలి. ఇక్కడ యుధిష్ఠిర మహారాజుకు కృష్ణ భగవానుడు ఈ యొక్క జయా ఏకాదశి యొక్క ఒక విశిష్టమైనటువంటి కథను తెలియజేశారనమాట. ఆ కథలో తెలుపుతూ ఏమిటి అంటే, దేవతలకి రాజు ఇంద్రుడు కదా, స్వర్గాధిపతి అంటారు ఇంద్రుడు. ఆ ఇంద్రుడు ఆ స్వర్గలోకంలో ఉన్నప్పుడు మనము జీవులము ఎలాగా స్వర్గలోకాలకు చేరుకుంటారు? వారు చేసుకున్నటువంటి పుణ్య కర్మలను బట్టి ఆ యొక్క లోకానికి చేరుకుంటారు. కానీ అలాంటి స్వర్గలోకానికి చేరుకున్నా కానీ ఆ యొక్క పుణ్య కాలము తీరిందనుకోండి, తర్వాత యథావిధిగా మనము భూమి మీద మళ్ళీ రావలసి ఉంటుంది. అంటే స్వర్గము అంటే అదే పెద్ద గొప్ప విషయము అని కాదు. స్వర్గమైనా నరకమైనా కానీ, నరకం అంటే వాళ్ళు చేసుకున్న పాపకర్మల యొక్క శిక్షలను అనుభవిస్తారు. స్వర్గము వాళ్ళ యొక్క పుణ్య ఖాతాలో వాళ్ళు ఎలాంటి పుణ్యకర్మలు చేసి ఉంటారో ఆ యొక్క ఖాతా వరకు వారు ఆ పుణ్యలోకాల్లో ఉండి తిరిగి వాళ్ళు భూమి మీదకే రావాల్సి ఉంటుంది. కానీ ఇలాగ స్వర్గము కానీ నరకము కానీ ఇలాగ ఏవి వద్దు మనకి. మనం ఆ భగవంతునికి శరణాగతి పొంది భగవంతుని ధామంలో ఉందాము అని అనుకున్నప్పుడు తప్పకుండా ఇలాంటి ఏకాదశులన్నింటినీ పాటిస్తూ ముఖ్యంగా భగవంతుని శరణాగతి పొంది భగవంతుని నామాన్ని జపిస్తూ భగవంతుని అన్ని దివ్యమైన లీలలను తెలుసుకుంటూ భగవంతుని ధామానికి చేరుకోవడానికి ప్రయత్నించాలి. ఇక శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు తెలియజేస్తూ, స్వర్గలోకంలో ఇంద్రుడు, ఆ ఇంద్రునికి ఒక నందనవనం అనే ఒక ఉద్యానవనము ఉన్నదట. ఆ యొక్క ఉద్యానవనము ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే అక్కడ అంతా కూడా చక్కగా పూ అదే చెట్లు అవన్నీ కూడా పూలతలతో అల్లుకొని, ముఖ్యంగా పారిజాత వృక్షం, ఆ పారిజాత వృక్షం ఉండడం వలన ఆ పారిజాతం యొక్క పువ్వులు ఆ యొక్క వాయువు మోసుకొస్తూ సుగంధ భరితంగా ఆ నందనవనము ఉంటది. ఇక ఇంద్రుడు ఆ యొక్క నందనవనంలో ఒక ఉత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎప్పుడు వాళ్ళు స్వర్గలోకము అంటేనే వాళ్ళు ఆనందభరితమైన జీవితాన్ని అనుభవిస్తూ అలాగా గడుపుతూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క ఉత్సవాన్ని ఏర్పాటు చేసినప్పుడు అక్కడ అందరూ గంధర్వులు, కిన్నెర, కింపురుషులు, తర్వాత చాలామంది అక్కడ వేంచేసి ఉన్నారనమాట. అలాగా ఉన్నప్పుడు గంధర్వులంతా గానం చేస్తున్నారు, నర్తకీమణులై అందరూ, అప్సరసలు వాళ్ళందరూ కూడా నృత్యం చేస్తున్నారు. అలాగా అద్భుతంగా సాగుతూ ఉన్నదనమాట. ఇక ఇంద్రుడు చెప్పాలా, ఎప్పుడు ఆ స్వర్గ భోగాలను అనుభవిస్తూ నిత్యము ఆ పదవిని అంటిపెట్టుకొని ఎవ్వరూ ఆ పదవికి రాకుండా చేసే విధంగా ఎవరైనా ఋషులు మునులు వాళ్ళు తపస్సులు చేస్తూ ఉన్నా, రాజులు యజ్ఞాలు ఏవైనా చేస్తూ ఉన్నా వాటిని అంతటినీ కూడా ఆయన అంటే వంద యజ్ఞాలు చేస్తే ఇంద్ర పదవిని పొందుతారు కదా. కాబట్టి వాళ్ళని అందరినీ కూడా ఈ అప్సరసలు వీరిని పంపించి ఆ యొక్క మునులు తపస్సు చేస్తున్న వాటిని ఇది చేస్తూ ఉంటాడు ఇంద్రుడు. అంటే ఎవ్వరు రాకుండా ఇంద్రుడే అక్కడ ఉండే విధంగా ఆయన ప్రయత్నంలో ఆయన ఉంటారు. అలాంటి ఆ ఉత్సవంలో పుష్పవతి అనే ఒక గంధర్వ కన్య నృత్యం చేస్తూ ఉంది. తర్వాత మాల్యావనుడు అనేటువంటి ఒక గంధర్వుడు గానాన్ని చేస్తున్నాడు అనమాట. అలాగా గానము మారుమ్రోగుతున్నది. ఈ అప్సరసలు, కిన్నెరలు వీళ్ళందరూ కూడా నృత్యాలు చేస్తూ ఉన్నారు. ఆ యొక్క సందర్భంలో ఈ యొక్క పుష్పవతి అనే ఈ గంధర్వ కన్య ఆ మాల్యావనుడు అద్భుతంగా గానం చేస్తున్నాడు, అది కాక సుందర రూపంలో ఉన్నాడనమాట. కాబట్టి అతన్ని చూస్తూ ఆ యొక్క లయబద్ధంగా ఈ పుష్పవతి అనే గంధర్వ కన్య కూడా నృత్యం చేస్తున్నది. కానీ ఆమె నృత్యం చేస్తున్నది కానీ ఆమె మనసంతా కూడా ఆ మాల్యావనుడి యొక్క ఆ చూపుల పైననే ఉన్నదన్నమాట. ఇంతటి సుందరాంగుడుగా ఉన్నాడు అని అంటే ఆ సమయంలో మాయ ఆ మన్మథ బాణాలు వాళ్ళని ప్రేరేపించిన విధంగా ఆ విధంగా ఆ మాల్యావనుడు ఈ యొక్క పుష్పవతిని చూస్తున్నాడు, పుష్పవతి ఆ మాల్యావనుడిని గమనిస్తున్నది. ఈ విధంగా ఇద్దరు చూపులు ఒక్కసారిగా కనెక్ట్ అయ్యేసరికి ఆ యొక్క గంధర్వుడు తన యొక్క గానం స్వరం చేస్తున్నాడు కదా, అందులో లయ తప్పిందనమాట.
ఎప్పుడైతే గానంలో లయ తప్పిందో ఇక ఆ స్వరము బొంగురుపోతుంది, తర్వాత తడబడుతూ అలాగ రావడం మొదలుపెట్టింది. ఆ యొక్క గానం అలాగ ఉండేసరికి పుష్పవతి చేస్తున్నటువంటి ఆ నృత్యం కూడా లయబద్ధంగా రావడం లేదు. ఇక దేవతలందరూ హాహాకారాలు చేస్తున్నారు. ఎందుకు అంటే అంత శ్రావ్యంగా వింటూ వాళ్ళు శ్రవణం చేస్తున్నటువంటి ఆ యొక్క గానము ఒక్కసారిగా లయబద్ధ లేకపోయేసరికి వారందరూ నిరుత్సాహపడ్డారనమాట. వెంటనే ఒకరికొకరికి అలాగా మాట్లాడుకుంటూ అలాగా ఇదయ్యేసరికి ఇది కాస్త ఇంద్రుని వరకు కూడా ఇదైంది. ఎందుకు? ఇంద్రుడు ఆ యొక్క పానాన్ని సేవిస్తూ చాలా ఆనందంతో ఉంటాడు కదా, ఆయనకు వచ్చేసరికి కొద్దిగా సమయం కూడా ఇదైంది. వెంటనే ఇంద్రునికి చాలా కోపం వచ్చేసిందనమాట. ఈ యొక్క మాల్యావనుడు పుష్పవతిని చూసి కోపోద్రిక్తుడై శపించాడు ఇంద్రుడు. ఏమని శపించాడు? మీరు ఈ యొక్క సభలో, ఇది చాలా గౌరవమైనటువంటి సభ, ఈ సభను మీరు అగౌరవపరిచారు. అంతేకాకుండా మీరు సంగీతానికే అపవిత్రం కావించారు. తల్లి సరస్వతీదేవికి కూడా అగౌరవపరిచే విధంగా మీరు ప్రయత్నించారు. ఈ విధంగా మీరు చేయడం వలన ఈ యొక్క వారి యొక్క మోహపూరితమైనటువంటి ఆ యొక్క విషయం వలన ఆ సభలో అందరికీ కూడా అంతరాయము అయినది కదా. సభ నిలిచిపోయే విధంగా ఒకరికొకరు మాట్లాడుకునే విధంగా ఆ విధంగా అయ్యేసరికి ఇక వారిద్దరినీ మీరు ఇంత అగౌరవపరిచారు, ఇక మీదట మీరు ఈ సభలో నెలకొనడానికి ఆస్కారం లేదు, కాబట్టి మీరు భూలోకానికి వెళ్ళిపోండి అనేసి ఆయన హిమాలయ పర్వతాల వద్దకు వెళ్ళిపోయే విధంగా చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడైతే ఇంద్రుని నుంచి శాపాన్ని పొందారో ఈ మాల్యావనుడు పుష్పవతి హిమాలయ పర్వతం వద్ద వచ్చేశారు. ఇక హిమాలయ పర్వతము అంటే చెప్పాలా, చాలా చల్లగా ఉంటది. వీళ్ళు ప్రేతాత్మలుగా అక్కడికి రావడం జరిగింది. ఇక అలాంటి వారికి ఎలాగా ఉంటది ఆ ఆ పరిస్థితి? అక్కడ తిరుగాడుతూ అలాగే వాళ్ళు సంచరిస్తూ వాళ్ళు ఆ విధంగా ఆ శాపాన్ని పొంది తిరుగుతున్నారనమాట. ఇద్దరు చాలా దుఃఖంతో ఉన్నారు. ఎందుకంటే అంతవరకు ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు వాళ్ళు, ఒక నర్తకిగా, ఒక గంధర్వ గానం చేసే వ్యక్తిగా అలాగ ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ గంధర్వుల్లాగా ఉంటారు కదా. అలాగ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇలాగా హిమాలయ పర్వతంలో అక్కడ వచ్చి పడేసరికి వాళ్ళకి ఏమీ దిక్కు తోచలేదు. చాలా దుఃఖిస్తున్నారనమాట. ఆ బాధను అలాగే గుర్తు తెచ్చుకుంటున్నారు. మనకెందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అంటూ వాళ్ళు వాళ్ళ పరిస్థితికి వాళ్ళే దుఃఖిస్తున్నారనమాట. ఇక వాళ్ళు ఆ విధంగా ఆత్మస్వరూపులుగా ఉండడం వలన వాళ్ళకి ఆ యొక్క స్పర్శ అనేది తెలియడం లేదు, రుచి అనేది వాళ్లకు తెలియడం లేదు. ఇక పూర్తిగా వాళ్ళు ఆ యొక్క విషయాన్ని, అంటే వాళ్ళు ఒక గంధర్వులు అన్న ఆ యొక్క విషయాన్నే వీడిపోయి ఉన్నారనమాట. ఇక వాళ్ళు అక్కడ చలిగా ఉండడం వల్ల ఏమైంది, వారి యొక్క కాళ్ళు చేతులు అంతా కూడా అలాగే బిగుసుకొని పోయే విధంగా, మొద్దుబారిపోయిన విధంగా జరుగుతున్నదనమాట. వాళ్ళు చాలా దుఃఖంతో బాధపడుతున్నారు. అంటే ఒక్క ఆ యొక్క మోహంకి కారణంగా వాళ్ళు ఇంతటి పరిస్థితికి వచ్చామే అన్న దానిని గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళు దుఃఖిస్తూ ఉన్నారనమాట. సరే, అవ అదే విధంగా వాళ్ళు ఆ అడవిలో తిరుగుతూ ఆ యొక్క ప్రదేశాలలో, కొత్త ప్రదేశం కదా, వాళ్ళు ఆ విధంగా ఇది చేస్తూ తిరుగుతూ అలాగే ఉన్నారు. ఒకరోజు మాల్యావనుడు చాలా దుఃఖితుడయ్యాడనమాట. ఆ సమయంలో అతని యొక్క ఆత్మ చెప్తూ ఉంది యొక్క పుష్పవతితో, మనము గత జన్మలో ఎంత పాపకర్మలు చేసుకున్నామో కాబట్టి మనము ఈ యొక్క దుర్భర పరిస్థితిని అనుభవిస్తున్నాము. చాలా దుఃఖమైన పరిస్థితి, మన జీవితాల్ని ఇలాగ గడుపుతున్నాము అంటూ చాలా దుఃఖించాడనమాట మాల్యావనుడు. అలాగ దుఃఖిస్తూ వాళ్ళు అలాగే ప్రయాణం చేసి ఒకరోజు ఒక రావి చెట్టు క్రింద రావడం జరిగింది. ఇక వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, ఆ రావి చెట్టు కిందే బస చేయాలి అని. రావి చెట్టు ఏమిటి? మహావిష్ణువుకి చాలా ప్రియకరమైనటువంటి వృక్షము. ఆ వృక్షం గురించి మనం ఎన్నోసార్లు తెలుసుకున్నాము. అది ఎన్నో వేల సంవత్సరాలు జీవిస్తుంది ఆ వృక్షము. అంతేకాదు, ఆ వృక్షము ఉండడం వలన ఎన్నో జంతువులు, కీటకాలు, క్రిములు అన్నీ కూడా ఆసరాగా ఉంటాయి ఆ యొక్క వృక్షంలో జంతువులు, జీవులన్నీ కూడా. ఇక వాటి కింద అయితే ఆ యొక్క అడవిలో నివసించే ఆ జంతువులన్నీ కూడా సేద తీరి ఒక రక్షణగా అక్కడ ఉంటాయన్నమాట. అలాంటి ఆ యొక్క రావి చెట్టు కింద, అశ్వత్థ వృక్షం, ఆ యొక్క వృక్షం క్రింద వాళ్ళు ఆ రోజు ఉండడానికి నిర్ణయించుకున్నారు. ఆ రోజు వాళ్ళకి అనుకో తెలియనే తెలియదనమాట. ఆ రోజే జయా ఏకాదశి, అదే భైమి ఏకాదశి. కానీ వాళ్ళకి తెలియదు ఆ రోజు ఏకాదశిని. ఎలాగో వాళ్లకు స్పర్శ తెలియడం లేదు, రుచి ఇదవ్వడం లేదు. దానికన్నా ముఖ్యంగా రాత్రి పగలు వాళ్ళు నిద్ర అనేది పోవడం లేదు. పూర్తిగా దుఃఖంతోనే వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క ఏకాదశి రోజున కూడా వాళ్ళు ఏమీ తినకుండా అలాగే ఉపవాసం ఉన్నారనమాట. అంటే వాళ్ళకి అది ఏకాదశి అని తెలియదు, తెలియకనే వాళ్ళు ఆ యొక్క ప్రతిఫలాన్ని పొందబోతున్నారు. ఆ విధంగా ఉండడం వల్ల సూర్యుడు ఉన్నంత వరకు చక్కగా వారికి వేడిగా ఉండి ఆ యొక్క కిరణాల వలన కాంతితో ఉండి ఆనందంగా ఉన్నారు. ఎప్పుడైతే సూర్యుడు అస్తమించడం జరిగిందో ఇక ఏముంది, చలి ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ రోజు రాత్రంతా కూడా ఇద్దరు విపరీతమైన చలితో బాధపడుతూ నిద్ర లేకుండా ఆ సమయంలో భగవంతుణ్ణి తలుచుకుంటున్నారు. మేం మాకెందుకు ఇంతటి శిక్ష, ఇలాంటి శిక్ష కానీ చివరికి నరకంలో కూడా పాపులు కూడా ఇలాంటి శిక్షను అనుభవించరేమో, అలాగా అనుభవ అలాగా అనుభూతిని మేము పొందుతున్నాము ఈ యొక్క చలిలో. చలి అంటే అలాగే శరీరాన్ని కూడా కొరికే విధంగా ఉంటుంది ఆ యొక్క చలి. అంతటి చలిని అనుభవిస్తూ మేము ఉన్నాము అంటూ వాళ్ళు బాధపడుతూ ఆ రోజంతా కూడా జాగరణ ఉన్నారు. మనకు తెలుసు కదా, ఏకాదశి రోజు ఎవరైతే జాగరణ ఉంటారో వాళ్ళు అన్ని పాపాల నుంచి విముక్తులైన వాళ్ళుగా తెలియచేస్తారు. ఇక మరుసటి రోజు ద్వాదశి. ఆ ద్వాదశి రోజు కూడా వారు ఆ పూర్తిగా ఆ ఉపవాసాన్ని ఉండడం జరిగింది. ఎప్పుడైతే ఆ విధంగా వారికి తెలియకుండానే ఆ ఏకాదశి ద్వాదశిని పాటించడం జరిగిందో భగవంతునికి వాళ్ళు ప్రీతిపాత్రులయ్యారనమాట. వెంటనే వారికి వారి యొక్క సుందర రూపము వాళ్ళు పొందగలిగారు. మళ్ళీ దివ్యమైన ఆభరణాలు, ఆ వస్త్రాలను ధరించి వారు నేరుగా మళ్ళీ స్వర్గానికి చేరుకున్నారనమాట. స్వర్గానికి చేరుకునేసరికి వారు ఆ విధంగా వస్తూ ఉంటే అక్కడ దేవతలందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. వారికి మళ్ళా వారి యొక్క సభ్యులు కదా వాళ్ళు, ఏ ఏ తెంచుతున్నారని వాళ్ళందరూ కూడా వారి మీద పుష్పవృష్టిని కురిపించడం జరిగింది. ఇక ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన వ్యక్తి ఎవరు? ఇంద్రుడు. ఎందుకంటే ఇంద్రుడు శాపం ఇచ్చి కూడా వాళ్ళు తిరిగి స్వర్గలోకానికి తిరిగి వచ్చారు, ఈ నందనవనానికి వచ్చారు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇంద్రునికి. తర్వాత ఇంద్రుడు కూడా వాళ్ళని అదే ఆహ్వానించి వా వారితో ఇంద్రుడు ప్రశ్నించాడనమాట. నేను శాపం ఇచ్చాక మీరు ఆ హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయారు కదా, తిరిగి ఏ విధంగా మీరు మీ యొక్క ఈ యొక్క ఆకృతిని పొంది మళ్ళీ ఇక్కడికి రాగలిగారు అన్నప్పుడు ఆ మాల్యవనుడు వివరంగా అన్ని విషయాలను పొందుపరచడం జరిగింది. అంటే వారికి తెలియకుండానే ఏ విధంగా వాళ్ళు ఆ జయా ఏకాదశిని పాటించడం, ద్వాదశిని పాటించడం, వెంటనే వారు వారి యొక్క పూర్వజన్మ సుకృతం వలన ఆ యొక్క ఏకాదశిని పాటించడం వల్ల వాళ్ళు ఆ జన్మను పొందడము అవంతా కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఇంద్రునికి కూడా సంతోషమైంది. ఎందుకంటే ఇంద్రుడు శాపం ఇచ్చాడు, కానీ వాళ్ళు అలాంటి పాపపు అపరాధం కరంగా వాళ్ళు నిర్వర్తించడం వల్ల ఇంద్రునికి కూడా ఆ శాపం ఇవ్వాల్సిన పరిస్థితి. ఆ ఇంద్రునికి కూడా కాస్త ఆ బాధ ఉంటది కదా, కాబట్టి ఇంద్రుడు కూడా చాలా సంతోషించాడట. తరువాత వారిని ఇక మీదట మీకు ఎలాంటి కష్టాలు ఉండవు, మీరు చక్కగా ఇక్కడ ఉండవచ్చు అని ఇంద్రుడు కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా వారు ఆ తెలియకుండానే ఆ ఏకాదశిని పాటించి వాళ్ళు ఆ యొక్క పుణ్యలోకాలకు చేరుకున్నారు. మరి మనకు ఏకాదశుల గురించి అన్ని విషయాలు తెలుసు కదా, పాటించడం వలన ఎంతటి ఫలితం ఉంటుంది, ఎలాగా మన యొక్క బౌ అంతరా అంతరాత్మగా ఉన్నటువంటి ఆ అంతర్లీనమైనటువంటి ఆ యొక్క క్లేశాలన్నీ కూడా తొలగిపోతాయి, పాపకర్మలు కొద్ది కొద్దిగా వాటి నుంచి విముక్తులవుతాము అని తెలిసినప్పుడు మనం ఎంత చక్కగా ఈ ఏకాదశులను పాటించాలి, తప్పకుండా పాటించాలి. ఇదే విషయాన్ని శ్రీకృష్ణ భగవానుడు కూడా యుధిష్ఠిరునితో తెలియచేస్తూ, ఓ యుధిష్ఠిర, ఈ యొక్క జయా ఏకాదశిని తప్పకుండా అందరూ పాటించాలి. ఎందుకు అంటే ఇది మన ఆత్మ సంబంధించినటువంటి విషయం. ఆత్మ పరిపూర్ణంగా ఉండాలి అన్న, ఆత్మ శుద్ధిగా ఇదవ్వాలి అన్నా కానీ ఈ యొక్క ఏకాదశిని పాటించడం అనేది చాలా ముఖ్యము. ఈ యొక్క ఏకాదశిని ఎవరైతే శ్రవణం చేస్తారో, ఎవరైతే చదువుతారో వీళ్ళందరూ కూడా ఆ యొక్క ఆనందాన్ని, నిత్య ఆనందాన్ని పొందుతూ సుఖ సుఖమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజుకు చెప్పి ముగించడం జరిగింది. కాబట్టి ఈ ఏ ఈ ఏకాదశి అనే కాదు, ఏ ఏకాదశికైనా మన శరీరంలో మనకి కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ కూడా బాగున్నప్పుడే ఇవన్నీ కూడా చేసి తరించాలి మనము. ఎందుకు ఇది ఒక దేనికోసమని కాదు, అంటే ఈ ఏకాదశులు పాటించడం వల్ల భగవంతుడికి ఏదో ఇది లాభం ఉన్నట్టుగానో లేకపోతే భగవంతునికి క్రెడిట్ రావడము అలాగని కాదు. ఇది ఈ యొక్క ఏకాదశిని పాటించడం మన కోసమే. కాకపోతే మనము భగవంతుణ్ణి స్మరిస్తూ ఆ రోజంతా గడపడం అనేది భగవంతునికి ప్రీత్యర్థం అనిపిస్తుంది. మన భక్తుడు మన కోసం ఈ రోజంతా కూడా వీటిని పాటించాడు, నియమం తప్పకుండా మనము శాస్త్రాల్లో చెప్పిన విధంగా ఈ విషయాల్ని చేశాడు అని భగవంతుడు మన పైన కరుణ, కృప, కటాక్షాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఏకాదశులు ఎప్పుడు కూడా మనము చేయకుండా ఉండడానికి, లేకపోతే ఏముందిలే ఏకాదశి వలన అని అనుకోవడము అలా కాకుండా ఒక్కొక్క ఏకాదశిని మనము వదిలిపెడితే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎంతో కర్మల నుండి మనం వీడకుండా ఉన్నాము, వాటిని చేయడం వల్లనే మనము ఆనందంతో ఆనందమయ జీవితంలో ఉన్నాము అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. హరే కృష్ణ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.